లేతఆయిల్ పాం తోటల్లో అంతర పంటల సాగు. ముఖ్యంగా గత కొన్ని సంవత్సరాల నుంచి మన రాష్ట్రంలో ఎక్కువ మంది రైతు సోదరులు ఆయిల్ పామ్ సాగు వైపు మొగ్గు చూపుతున్నారు. అయితే ఈ ఆయిల్ పాము పంట మొదలైన తర్వాత మొదటి 3 సంవత్సరాల వరకు ఎలాంటి దిగుబడిని ఇవ్వదు. అందువల్ల ఆయిల్ పామ్ తోటలో మొక్కకు మొక్కకు మధ్య సుమారుగా 9 మీటర్ల వరకు ఖాళీ ఉంటుంది, వరుసల వరుసల మధ్య కూడా. కాబట్టి ఈ ఖాళీలో అంతర పంటలు సాగు చేసుకొని రైతు సోదరులు అధిక ఆదాయం పొందవచ్చు. అయితే రైతు సోదరులు ఎలాంటి అంతర పంటలు సాగు చేయాలి అనే విషయానికి వచ్చినట్లయితే, ముఖ్యంగా వీలైనంత వరకు అపరాల పంటలు అంటే పప్పు జాతికి చెందిన పంటలైనటువంటి మినుము, పెసర, శనగ, వేరుశనగ లాంటి పంటలను సాగు చేసుకోవచ్చు. అయితే కంది పంటను మాత్రం సాగు చేయకూడదు. కూరగాయల విషయానికి వచ్చినట్లయితే దాదాపుగా అన్ని రకాల కూరగాయలను సాగు చేసుకోవచ్చు. అయితే దుంపజాతి కూరగాయలను మాత్రం ఈ యొక్క ఆయిల్ పామ్లో అంతర పంటలుగా సాగు చేయకూడదు. చాలామంది రైతు సోదరులు మిరపను సాగు చేయవచ్చా అని అడుగుతుంటారు. సో తప్పనిసరిగా మిరపను కూడా మొదటి 3 సంవత్సరాల వరకు ఆయిల్ పామ్లో అంతర పంటగా సాగు చేసుకోవచ్చు. ఇంకా ఇతర పంటల విషయానికి వచ్చినట్లయితే ఏ పంటలైనా కూడా ఆయిల్ పామ్ కన్నా ఎక్కువ ఎత్తు పెరగకుండా ఉండాలి. అదేవిధంగా ఆయిల్ పామ్ పంటతో పోషకాల విషయంలో కానీ నీటి విషయంలో కానీ పోటీ పడకుండా చూసుకోవాలి. ముఖ్యంగా చాలామంది రైతు సోదరులు వరిని సాగు చేయవచ్చా అని అడుగుతుంటారు. ఆయిల్ పామ్లో అంతర పంటగా వరిని ఎట్టి పరిస్థితుల్లోనూ సాగు చేయకూడదు. ఎందుకంటే ఆయిల్ పామ్ వేర్లు పై పైనే ఉండటం వల్ల, అంటే మొదటి 15-20 సెంటీమీటర్లలోనే ఉండటం వల్ల నీరు ఎక్కువగా ఆ ఆయిల్ పాము పంటకు తగిలి రాబోయే కాలంలో గానోడెర్మా కుళ్ళు తెగులు, మొదలు కుళ్ళు తెగులు, మొవ్వు కుళ్ళు తెగులు వచ్చే అవకాశం అధికంగా ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు ఆ ఆయిల్ పామ్లో వరిని అంతర పంటగా సాగు చేయకూడదు. ముఖ్యంగా పసుపు లాంటి పంటను కూడా అంతర పంటగా సాగు చేయకూడదు. ఎందుకంటే పసుపుని తవ్వి తీసేటప్పుడు ఈ యొక్క ఆయిల్ పామ్ వేరు వ్యవస్థ దెబ్బతినే అవకాశం ఉంటుంది. అలా కానీ దెబ్బతిన్నట్లయితే ఈ యొక్క ఆయిల్ పామ్ పంట దిగుబడి అనేది బాగా ఆలస్యం అవటం జరుగుతూ ఉంటుంది. పత్తి లాంటి పంటలను కూడా ఆయిల్ పామ్లో సాగు చేయకూడదు. ఎందుకంటే పత్తికి ఎక్కువగా ఈ యొక్క తెగుళ్ళు, పురుగులు రావటం జరుగుతూ ఉంటుంది. వీటితో పాటు వేరు వ్యవస్థ బాగా లోపలికి వెళ్ళి పత్తి పంట పూర్తయిన తర్వాత మోడులు తీసేటప్పుడు ఆయిల్ పామ్ పంట వేర్లకు దెబ్బతినే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి పత్తి లాంటి పంటలను కూడా సాగు చేసుకోకూడదు. పొగాకు లాంటి పంటను మాత్రం ఆయిల్ పామ్లో అంతర పంటగా సాగు చేసుకోవచ్చు మొదటి 3 సంవత్సరాల వరకు. ముఖ్యంగా ఆయిల్ పామ్లో ఉన్న ఖాళీ స్థలాన్ని బట్టి, నీటి వసతిని బట్టి మాత్రమే అంతర పంటల్ని ఎన్నుకోవాలి. ఆయిల్ పామ్లో మొదటి సంవత్సరం మొదలు నుంచి 1 మీటర్ వరకు వదిలివేసి మిగతా స్థలంలో అంతర పంటలు వేసుకోవచ్చు. రెండో సంవత్సరం మొదలు నుంచి 2 మీటర్ల వరకు, మూడో సంవత్సరం 3 మీటర్ల వరకు వదిలివేసి మిగతా స్థలంలో మాత్రమే అంతర పంటలు సాగు చేసుకోవాలి. ఎందుకంటే మూడో సంవత్సరం వచ్చేసరికి ఆయిల్ పాము పీచువేరు వ్యవస్థ 3 మీటర్ల వరకు విస్తరించి ఉంటుంది. అదేవిధంగా ఒక్కసారి ఆయిల్ పామ్ పంట వేస్తే ఆ తోటలో దున్నటం కానీ పారతో చెక్కటం కానీ చేయకూడదు. కాబట్టి మిగతా ఏ పంటలు వేసినా కూడా ఈ దున్నటం అనేది జరుగుతుంది కాబట్టి అలాంటి పంటలను వేసుకోకూడదు. అదేవిధంగా మొక్కజొన్న లాంటి పంటను కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే దీని వేరు వ్యవస్థ పై పైనే ఉండటం వల్ల మొదటి 3 సంవత్సరాల్లో ఆయిల్ పామ్కు ఎలాంటి నష్టము కలుగు చేయదు. ఆయిల్ పామ్లో అంతర పంటలుగా వేసుకునేటప్పుడు తప్పనిసరిగా పాటించవలసిన విషయాలు ఏంటంటే ఈ యొక్క నీటి వ్యవస్థను సక్రమంగా చూసుకోవాలి. అంటే ఆయిల్ పామ్ పంటకు అదేవిధంగా అంతర పంటలకు సరిపోయే నీరున్నప్పుడు మాత్రమే అంతర పంటలు వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఆయిల్ పామ్ అంతర పంటలు సాగు చేసేటప్పుడు చేయకూడని విషయాలు 2 ఉన్నాయి. ఒకటి ఏంటంటే ఆయిల్ పామ్ ఆకులన్నీ దగ్గరగా కట్టి అంతర్కృషి లేదా అంతర పంటలు వేస్తుంటారు. అలా వేసినప్పుడు మొదలు అనేది ఊరకపోవటం వల్ల ఈ మొక్క రాబోయే కాలంలో ఎప్పుడైనా పెద్ద గాలులు వచ్చినప్పుడు మొదలు ఊరకపోవడం వల్ల పడిపోయే అవకాశం అధికంగా ఉంటుంది. పంట రావటం కూడా 3 సంవత్సరాలకి రావాల్సిన పంట 4-5 సంవత్సరాల వరకు ఆలస్యం అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడూ కూడా ఆకులన్నీ దగ్గరగా కట్టరాదు. అదేవిధంగా చాలామంది రైతు సోదరులు కింద ఉన్న ఆకులు లేదా మట్టలన్నీ కత్తిరిస్తూ ఉంటారు. అలా చేయటం వల్ల కిరణజన్య సమక్రియ బాగా తగ్గిపోయి రాబోయే కాలంలో పంట ఆలస్యం అవటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇవే ఎక్కువగా ఆయిల్ పామ్ అంతర పంటలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు. అయితే ఆయిల్ పామ్ తోట నాటుకున్నప్పుడే చుట్టూ ఆయిల్ పామ్ తోట చుట్టూ కొబ్బరి కానీ, శ్రీగంధం కానీ లేదా అగర్వుడ్ లాంటి పంటలను 1-2 వరుసలు చుట్టూ రక్షక పంటలుగా వేసుకున్నట్లయితే ఆయిల్ పాము దాదాపుగా 20-25 సంవత్సరాల వరకు దిగుబడినిస్తుంది. ఆయిల్ పాము తోట తీసేటప్పుడు ఈ విధంగా వేసిన పంటల నుంచి కూడా మనకు ఒకేసారి అధిక మొత్తంలో ఆదాయం రావటం జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులందరూ ఈ జాగ్రత్తలు పాటిస్తూ అంతర పంటలు వేసుకొని అధిక దిగుబడులు పొందాలని కోరుకుంటున్నాం.